హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రొయ్యల కర్రీ అండి. సింపుల్ మెథడ్లో అదిరిపోయే రుచితో నేను చేశాను. ఇది ఇక్కడైతే నేను కేజీ రొయ్యలు తీసుకున్నాను. కేజీ రొయ్యలు తీసుకున్నాను అనమాట. చక్కగా శుభ్రంగా కడిగి ఒక జల్లెబుట్టలో వేసాను నీళ్ళు లేకుండా ఉండటానికి. ఇలా వేసిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని చూడండి, స్పూను కారం, ఒక స్పూను పసుపు, అర స్పూను పసుపు, అర స్పూను ఉప్పు వేసి చక్కగా దీన్ని కలుపుకున్నానండి. అంటే మిక్స్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు రొయ్యలకి ప్రతి ముక్కకు రొయ్యలకి మంచిగా ఉప్పు కారం పసుపు పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకేనండి మీకు ఇలా నేను చూపిస్తున్నాను. మీరు చేసుకుంటే ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, మంచి కూడా. తర్వాత ఆయిల్ వేడైందండి. నేను అర్ధగంట సేపు పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేడైంది. మసాలా దినుసులు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి, మంచి స్మెల్ ఉంటాయి. జీలకర్ర కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. పొడుగ్గా సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 3 ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ 5-6 పచ్చిమిర్చి ఇలా సగానికి తుంపి వేసుకోవాలి. ఎందుకంటే రొయ్యల్లో ఎక్కువ ఉంటే పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెష్ అల్లం అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. ఎప్పుడు అల్లం అయితే వేసుకోవద్దు ఈ రొయ్యలకి. ఫ్రెష్ అల్లం వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ ఉల్లిపాయలను అయితే మంచిగా వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు చక్కగా వేగిపోయాయి. వేగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న రొయ్యలను వేసి మొత్తం గరిటెతో కలుపుకోవాలి. ఇలా మంచి కలుపుకోవాలండి. కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిస్తే మంచిగా ముక్కలు మగ్గి చాలా బాగుంటాయండి. ఎక్కువ నీరు రాదు. చూసారండి, ఎక్కువ నీరు లేదా ఆయిల్ పైకి తేలుతుంది కదండి. గ్రేవీ కోసం నేను ముందుగానే 3 టమాటాలు మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. ఇవి ఉడికాక నేను ఈ మిక్సీ పట్టుకున్న టమాటాని వేసానండి. వేసి పచ్చి వాసన పోయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి. పచ్చి వాసన పోవాలి, అడుగంటకూడదు. అయితే నేను ఇక్కడ మసాలా దినుసుల కోసం ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇవి వేయించేసి నేను బరకగా మిక్సీ పడతాను. చూడండి, చక్కగా తక్కువ నీళ్ళతో రొయ్యలు ఉడికాయి. ఇప్పుడు అర స్పూను పసుపు, 3 స్పూన్ల కారం, మనకు తగినంత సాల్ట్ వేసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా నీళ్ళు కూడా ఏం పోయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి.
ఇలా మీరు చేశారంటే గ్రేవీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు చాలా చాలా బాగుందనమాట. మీరు ఈ మెదడులో సింపుల్గా రొయ్యల కూరని మీరు రెడీ చేసుకోండి, ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది. ఇప్పుడు చూడండి, చక్కగా మగ్గింది కూర. బరకగా పట్టుకున్న మసాలా పొడిని వేసేసాను. వేసి మొత్తం ఇలా కలుపుకున్నానండి. ఇలా ఒక్క 2 నిమిషాల పాటు, ఒక 2-3 నిమిషాల పాటు ఇలానే కలుపుతూ లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అదిరిపోయే రుచితో రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో రొయ్యల గ్రేవీ వేసుకొని మనం తిన్నట్లయితే ఇది చాలా మందికి కలుస్తుందండి అన్నంలో. అంత గ్రేవీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలా ఉల్లిపాయలతో, నిమ్మకాయతో ఇలా రొయ్యల.